మరో breaking news చూస్తున్నాం. బౌన్సర్లకు హైదరాబాద్ సిపి గట్టి వార్నింగ్ ఇచ్చారు. పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ఈవెంట్స్ లలో పోలీసులను బౌన్సర్లు టచ్ చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఎటువంటి ఘటనలు జరిగినా వారు భద్రత ఇచ్చిన వీఐపీ, వీవీఐపీలదే బాధ్యత అన్నారు సిపి. బౌన్సర్లకు హైదరాబాద్ సిపి గట్టి వార్నింగ్ ఇచ్చారు. పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ఈవెంట్స్ లో పోలీసులను బౌన్సర్లు టచ్ చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ఎటువంటి ఘటనలు జరిగినా వారు భద్రత ఇచ్చిన వీఐపీ, వీవీఐపీలదే బాధ్యత అన్నారు సిపి. రైట్, దీనిపై మనతో మాట్లాడడానికి మా ప్రతినిధి రత్నకుమార్ లైన్ లో ఉన్నారు. రత్నకుమార్, చెప్పండి, సిపి గట్టి వార్నింగ్ ఇచ్చారని అనుకోవచ్చు బౌన్సర్లకి. సో పోలీసులను టచ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని అని అన్నారు. సో ఇలాంటి ఇష్యూనే మనం మోహన్ బాబు ఇష్యూలో కూడా చూడవచ్చు, బౌన్సర్ల ఇష్యూ ఎంతగా క్రియేట్ అయిందో. సో ఒక్కసారిగా సిపి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఎస్, బౌన్సర్లు అనే వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటు సామాజిక మాధ్యమాల ద్వారా కావచ్చు, రీసెంట్ గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ద్వారా కూడా చాలా క్లియర్ గా చూస్తున్నారు. ఎందుకంటే మనం రీసెంట్ గా చూసాం, ఇటు మోహన్ బాబు వాళ్ళ కుటుంబ తగాదాలో బౌన్సర్ల యొక్క గొడవలకు సంబంధించిన, ఇటు Allu Arjun Pushpa two movie cinema చూడడానికి వచ్చినప్పుడు అటు పోలీసుల మీద వాళ్ళు దురుసుగా ప్రవర్తించినటువంటి తీరు, వీటన్నింటికి సంబంధించి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద విమర్శలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. అసలు వీళ్ళు వీళ్ళకి ఇంత రైట్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు అంటే వీరికి ఉన్నటువంటి రైట్స్ ఏంటి, ఎందుకు పబ్లిక్ మీద వీళ్ళు ఇంత అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉంటారు, చివరికి వారిని తోపులాటకు గురి చేయడం కావచ్చు, అక్కడ గాయపరచడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడుతూ ఉండేది. సో ఇలాంటి అనేక సందేహాల మధ్య ఇవాళ Hyderabad police commissioner C V Anand ఒక స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డ్యూటీలో ఉన్నటువంటి పోలీసుల మీద ఒకవేళ ఎవరైతే విఐపీలకు వివిఐపీలకు భద్రతను ఇవ్వడం కోసం వివిధ ఏజెన్సీల ద్వారా ఏర్పాటు కాబడినటువంటి బౌన్సర్లు ఎవరైతే ఉన్నారో వారు కనీసం పోలీసులతో దురుసుగా ప్రవర్తించడం కాదు, కనీసం టచ్ చేసినా కూడా టచ్ చేసినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఈ కఠిన చర్యలు అనేవి కేవలం బౌన్సర్ల మీద మాత్రమే కాదు, వారిని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ విఐపీలు వివిఐపీ వివిఐపీల మీద కూడా కఠిన చర్యలు అనేవి ఉంటాయి. వీటి ఇదంతా కూడా ఆ వివిఐపీలు విఐపీలు మాత్రమే చూసుకోవాల్సి ఉంటుంది, వారే బాధ్యులు అనే విషయాన్ని నిర్మోహమాటంగా తెలియజేశారు. సో దీనికి సంబంధించి ఇకపై ఏవైతే ఈ బౌన్సర్లను ఏర్పాటు చేసేటువంటి ఏజెన్సీలు ఉంటాయో వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపై ఎవరికి బౌన్సర్లను ఏర్పాటు చేసినా సరే వారికంటూ కొన్ని విధి విధానాలను రూపొందించి వారు భద్రతను ఇవ్వడంలో భద్రతను ఇచ్చే వ్యక్తులుగా ఉండాలి. కానీ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ కూడా ఆ ఇటు పబ్లిక్ మీద దాడి చేయడం, లేకపోతే అక్కడ ఉన్న డ్యూటీలో ఉన్నటువంటి పోలీసుల మీద ఆ దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళని టచ్ చేస్తూ వాళ్ళని తోసేయడం, ఇట్లాంటి పనులు కనుక చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మనం ఈ మధ్య కాలంలో చూస్తూనే ఉన్నాము, చిన్న చిన్న యాంకర్ల దగ్గర నుంచి పెద్ద స్టార్ స్టార్ హీరోల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి ఇద్దరు నుంచి కొన్ని వందల మంది వరకు కూడా బౌన్సర్లు అనేవాళ్ళు వివిధ ఈవెంట్, చిన్న స్థాయి ఈవెంట్ నుంచి పబ్లిక్ ఈవెంట్స్ వరకు కూడా వారి యొక్క పాత్ర అనేది చాలా హడావిడిగా ఉంటుంది, అత్యుత్సాహం ప్రదర్శించేలా ఉంటుంది. కొంత హెవీ పర్సనాలిటీని కలిగి ఉండి ఇతర వ్యక్తుల్ని గాయపరిచేందుకు కూడా వెనకాడట్లేదు. సో వీరి యొక్క ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి మనకు ముఖ్యంగా మోహన్ బాబు కుటుంబంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ లో కూడా చాలా కీలకంగా ఏర్పడినాయి. ఏకంగా మోహన్ బాబు ఇంట్లోకి వారి యొక్క అనుమతి లేకుండానే వెళ్ళి వారినే బ్లేమ్ చేయడం, వారినే ఇబ్బంది పెట్టడం, రకరకాల దృశ్యాలను చూసాం. బయట మీడియా కవరేజ్ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధుల మీద కూడా దురుసుగా ప్రవర్తించినటువంటి ఘటనలు కూడా మోహన్ బాబు జల్పల్లి నివాసం వద్ద చూసాం. సో వీటన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టేలాగా వీరు వీరు గనక హడావిడి చేసి అత్యు అత్యుత్సాహం ప్రదర్శిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయన్నటువంటి విషయాన్ని ఇవాళ సిపి సివి ఆనంద్ చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ratna thank you Ratnakumar.
ఆ బౌన్సర్స్ గురించి ఒక విషయము మీరు చూసారు కదా, బౌన్సర్స్ పోలీస్ వారిని నెట్టేయడం అందరినీ. సో బౌన్సర్స్ అందరు కూడా వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను. ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసినా, పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్నా వారిని వదిలేది ప్రసక్తే ఉండదు. ఏ విధంగా అయితే తోసేశారు పోలీస్ ఆఫీసర్స్ని మీరు చూసారు కదా వీడియోస్లో, పబ్లిక్ని తోసేశారు. వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు, వాళ్ళే అన్నీ చేస్తున్నారు అక్కడ. సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందండి? It's becoming a challenge. So ఇప్పటి నుండి విఐపీస్, వివిఐపీస్ ఎవరైనా కానివ్వండి, పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది. బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీస్దే ఉంటుంది. వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించండి, ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి. మీరు ఏ చర్య ఏదైతే యాక్షన్ తీసుకోబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం కలుగుతుందా అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపిదే. ఇది తర్వాత ఇదైంది అదైంది ఎక్స్ప్లెనేషన్స్ ఏవి కూడా పని చేయవు. It is their responsibility and we have to.